ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి డబ్బు అనేది చాలా చాలా ముఖ్యమైనది. డబ్బు లేకపోతే మనకు చాలా పనులు అవ్వవు, ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే డబ్బే ప్రాధాన్యత కాదు, కానీ డబ్బు కంపల్సరీ కావాలి. మరి డబ్బు ఆకస్మికంగా వెంటనే కావాలంటే ఈ చిన్న పరిహారం చేసి చూడండి, తప్పకుండా మీకు ధనలాభ సూచనలు ఉంటాయని పండితులు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుంది. ఎంత పెద్ద వ్యాపారస్తులైనా ఒక్కొక్కసారి సమయానికి డబ్బు చేతికి అందక చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటారు. అప్పు కోసం ప్రయత్నించినా అది కూడా దొరకక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటప్పుడు డబ్బు అర్జెంటుగా చేతికి అంది మన పనులు ముందుకు సాగాలంటే లక్ష్మీనారాయణ పూజించడం వల్ల ఆకస్మిక ధనలాభం పొందవచ్చు. దానికోసం మనం ఒక చిన్న పని చేయాలి, అదేంటో చూద్దాం. శనివారం నాడు మూడు రావి ఆకులు తీసుకోవాలి. గంధ సింధూరంతో హ్రీం అని మూడు ఆకుపైన వ్రాసి ఓం లక్ష్మీ నారాయణ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి మాకు అర్జెంటుగా ధనం చేతికి రావాలని నమస్కరించి ఒక ఆకుని బీరువాలో, ఇంకొకటి వ్యాపార స్థలంలో డబ్బు ఉంచే చోట, ఇంకొకటి దేవుని దగ్గర ఉంచటం వల్ల ధనం చేతికి అంది తీరుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. మూడు రావి ఆకులు తీసుకోవాలి, అది కూడా శనివారం నాడు. గంధ సింధూరం తీసుకొని హ్రీం అని మూడు ఆకుపైన రాయాలి. రాసిన తర్వాత ఓం లక్ష్మీనారాయణ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. జపించి మూడు స్థలాల్లో పెట్టాలి. ఒకటి బీరువా, రెండొకటి వ్యాపార స్థలం, మూడు దేవుని దగ్గర పెట్టడం వల్ల మీకు లాభం చేకూరుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. మరి డబ్బు వెంటనే రావాలంటే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.